Hi, welcome to my channel Varu Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఇంక ఇప్పుడే లేచాను నేను. మా వారికి చాయ్ పెట్టాలి, నేనేమో కాఫీ కలుపుకొని తాగాలి. సో మీ అందరూ ఏం చేస్తున్నారు, అలాగే వీకెండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేసేయండి. ముందుగా ఈ వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఇంకొంతమంది నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అదండి. ఇంక ఇప్పుడు దసరా హాలిడేస్ అయిపోయాయి కదా, అందరూ స్కూల్స్కి వచ్చేయాలి కాబట్టి అందరూ ఇంకా ఊరు నుంచి బయలుదేరిపోయి వచ్చేస్తున్నారు అనుకుంటాను. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు దసరా మీరు? మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే నేను చాయ్ పెట్టాలి మా వారికి, అలాగే నేను కాఫీ కలుపుకోవాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తుండండి. మా వారికి అయితే ఇక్కడ చాయ్ పెట్టేశానండి. నేను ఇంకా కాఫీ కలుపుకోవాలన్నమాట, అందుకని పాలు కూడా పెట్టాను. మా వారికి అయితే చాయ్, నాకైతే కాఫీ రెడీ. ఇంక ఇప్పుడైతే మా వారికి చేయాలి, నేను కూడా తీసుకోవాలి. ఇంకా మేమైతే కాఫీ చాయ్ తాగేసామండి. ఇంకా మా పెద్దమ్మాయి లేచిందనమాట ఇప్పుడే, చిన్నదైతే ఇంకా లేవలేదు. సో ఇక్కడ నేను పెద్దమ్మాయికి అయితే పాలు పెడుతున్నాను. ఇంక ఇప్పుడు దానికి కాఫీ కలిపి ఇవ్వాలి. అమ్మ షుగర్ సరిపోయిందా చూసుకున్నావా? చూసుకో, సరిపోలేదంటే వేస్తాను.
అన్నయ్య.
అన్నయ్య ఎక్కడున్నాడు? ఇక్కడ ఉన్నాడా? చెల్లి ఇంకా లేవలేదా? మేమైతే మార్నింగే దేవుడి పాటలు వింటామండి ప్రతిరోజు మార్నింగ్. ఇంకా మా పెద్దదైతే ఇప్పుడే పాలు తాగుతుంది. ఇవాళ శనివారం కదా, మా వారికి ఆంజనేయ స్వామి ఆకు పూజ చేస్తారు ఈరోజు. మా చెల్లిని కూడా లేపు తల్లి, ఓకేనా? తాగేసిన తర్వాత లేపు. ఇవాళ శనివారం కదండి, ఇంకా మా వారైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తారనమాట. ఇంకా ఇవాళ కొంచెం ఫుల్ బిజీ ఉంటుంది. అలాగే ఈవినింగ్ వడమాల వేస్తాము ఆంజనేయ స్వామికి. ఇంక ఇవాళ పిల్లలు మా వారైతే వెళ్తారు. చెప్పాను కదా నాకు కొంచెం హెల్త్ బాగాలేదని, ఇంకా నేనైతే వెళ్ళను అనమాట. ఇంకా మా వారు పిల్లలు అయితే వెళ్తారు.
సో ఒక పని గురించి అనుకున్నామండి, అది అయ్యేదాకా వడమల వేయిస్తామని దండం పెట్టుకున్నాము. అంటే మామూలుగా కూడా అప్పట్లో అప్పుడప్పుడు వేయించే వాళ్ళము, బట్ ఇప్పుడు మాత్రం ఒక పని అనుకున్నాం, దాని గురించి అని చెప్పి వేయిస్తున్నాం అనమాట. సో ఆ పని ఏంటి, ఆ విషయాలన్నీ నేను మీకు వ్లాగ్స్లో అయితే చెప్తూ ఉంటాను, ఓకేనా? ఇప్పుడు వచ్చేవన్నీ ఇంట్రెస్టింగ్ వ్లాగ్సే, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరగబోతోంది మా లైఫ్లో అని చెప్తున్నాను కదా. సో ఏంటి అవన్నీ నేను మీకు వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ని మిస్ అవ్వకండి. నా వీడియోస్ నేను పెట్టగానే మీకు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో అదండి. ఇంకా మా పిల్ల అయితే లోపల తుడిచేస్తుందండి, మా వారైతే బయట బాల్కనీలో క్లీన్ చేస్తున్నారు. మా ఫ్యాన్ ఆన్ చేసేసి ఆరిపోతుంది ఆ లోపలివి కూడా. ఇంకా కాఫీ చాయ్ అది తాగేసామండి. మా పెద్ద పాప వచ్చాక లేచాక కూడా ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే నేను స్టవ్ అది క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు మా వారు అయితే పూజ చేసుకుంటారనమాట. నేనంటే చెప్పాను కదా కొంచెం నాకు హెల్త్ బాగాలేదని, ఇంక అందుకని వాళ్ళు వాళ్ళైతే చేసుకుంటారు. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేసుకుంటూ ఇంకా పై పై పనులన్నీ ఉంటాయి కదా అవి చూసుకుంటాను. ఇంకా వంట ఆల్రెడీ అమ్మ స్టార్ట్ చేసేసింది, చేస్తుంది. ఇప్పుడు నేను మిగిలిన పనులన్నీ చేసుకుంటూ ఉంటానండి. ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే జనరల్గా మా రొటీన్ అయితే ఎవరింట్లైనా ఇదే ఉంటుంది, సేమ్ మాది కూడా అంతే. సాటర్డే ఏంటంటే కొంచెం పూజ అది ఉంటుంది కదా, కొంచెం హడావిడి ఉంటుంది అనమాట. మా వారు ప్రతి శనివారం చేస్తారు ఆంజనేయ స్వామికి ఆకు పూజ. సో కొంచెం అది ఆ హడావిడి అయితే ఉంటుంది. సో ఇంక ఇప్పుడు నేను క్లీన్ చేసుకుంటున్నానండి. స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి మొత్తము. ఇంక మా వాళ్ళైతే పూజ మొదలు పెట్టేశారు. ఎండ చూడండి ఎంత ఘోరంగా ఉందో, బా మండిపోతుంది ఎండ అయితే. అయితే వానలు, లేకపోతే ఎండలు, సుర్రమంటుంది నేల అయితే ఒక రకంగా ఉందన్నమాట. ఇంకా మా వాళ్ళేమో పూజ చేసుకుంటున్నారు, మా పిల్లలు, ఆయన, మా వారు. మా మొక్కలు అయితే పాడైపోతున్నాయండి, భలే బాధ అనిపిస్తోంది. ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా తీయాలి మేము. చెప్పాను కదా చిన్న విషయం ఉందని. అయ్యో మిమ్మల్ని మరీ ఊరించేస్తున్నానా ఏంటి నేను? విషయం చెప్తా చెప్తా అని దాటేస్తున్నానా? చెప్తానండి ఖచ్చితంగా, మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను కదా నేను, ఇది కూడా చెప్తాను. ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేశారనమాట, పువ్వులు అవి పెట్టేసి.
చూసారు కదా ఎండ చూసారా ఎట్లా ఉందో, తిక్క రేగుతోంది. నేనైతే ఇవాళ అంతగా ఓపిక లేక ఏం ఉతకలేదు, కానీ మా వారి రెయిన్ కోట్ ఒక్కటే పిండానండి. ఎందుకంటే మొన్న అంత వానలు కదా, రెయిన్ కోట్ ఒకటే సెట్ చేశాను అంతే. పూజ అయితే చేసేసుకున్నారండి. ఇంకా కింద అయితే అగరబత్తి అవి వెలిగించడానికని వెళ్ళారనమాట పిల్లలు అయినా. ఇంకా నేను కిందకైతే వెళ్ళలేదు. అంటే కింద మా అత్తయ్య గారు మామయ్య గారు ఫోటోల దగ్గర దండ వేసి ప్రతిసారి అగరబత్తి అవి పెడతా. ఇక్కడ పూజ అయితే అయిపోయింది, పూజ అయితే కంప్లీట్ చేస్తారు. మా వాళ్ళైతే ఇంకా పూజ కూడా మొదలు పెట్టేశారండి. ఇంకా నేను మిగిలిన పై పై పనులు ఏమైనా ఉంటే చూసుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళది పూజ కూడా అయిపోతుంది. ఎండ చూడండి ఎంత దిమ్ముగా ఉందో, చాలా ఎండగా ఉంది. సో ఇదైతే మార్నింగ్ వ్లాగ్ అండి ఇవాళ వచ్చేసి అంతే. నేనేమో స్టవ్ అది క్లీనింగ్ చేసుకుంటూ పై పై పనులు చేసుకుంటున్నాను. మా వారు పిల్లలు పూజ చేసుకుంటున్నారనమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. మళ్ళీ ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. మళ్ళీ తర్వాత వ్లాగ్లో అయితే కలుస్తాను మిమ్మల్ని, ఓకేనా? ఇంకా వాళ్ళైతే పూజ చేసుకుంటున్నారు, నేను పై పై పనులు చేస్తున్నాను. కొంచెం ఇల్లు డీప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసామండి, అన్నీ సర్దుతున్నాం అనమాట. ఏంటి అన్నది నేను మీకు చెప్తాను అన్నాను కదా, కమింగ్ వ్లాగ్స్లో నేను చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ రాబోతున్నాయి. అంటే కొంచెం బాధ, కొంచెం సంతోషం, అన్నీ కొంచెం కొంచెం అనమాట. ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు నేను ఎప్పుడూ చెప్తాను కదా, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.